ఏదైనా చేయాలన్న కోరిక ఉండాలి, తపన ఉండాలి, పని చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలనేటువంటి ఆకాంక్ష ఉండాలి. ఇప్పుడు లోకేష్ గారు ఆయన ప్రజలను తెలుసుకుందామని పాదయాత్ర చేశాడు.
ఎస్.
ప్రజలు ఆయన తెలుసుకున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ప్రజలకు తెలిసాడు ఆయన. ఇదేట్రా ఈయన మనం ఎలా కనుక్కున్నాం.
గత 5 ఏళ్లుగా జరుగుతున్న ప్రజా దర్బారు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళటం కానీ, అంటే ఒక దాదాపుగా ఒక 6 నెలలుగా ఆయన చేస్తున్న ప్రజా దర్బారు, గత కొన్నాళ్లుగా మంగళగిరి ప్రజలకి ఆయన ఏ రకంగా చేదోడు వాదోడుగా ఉంటున్నారు, సో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన తీసుకుంటున్న చర్యలు, సో ఇవన్నీ కూడా కొంచెం ఆలోచింపజేస్తున్నాయి.
ఇప్పుడు ఆయన పాదయాత్ర చేసినప్పుడే కాకుండా
ఓకే,
ఓడిపోయిన తర్వాత సాధారణంగా ఓడిపోయిన
ఓడిపోతే ఆ కాన్స్టిట్యున్సీ గురించి పెద్ద పట్టించుకోరు, చూడరు,
మీరు చూడండి, చాలామంది ఈ దేశంలో ఎన్టీ రామారావు గారు కల్వకుర్తితో ఓడిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ పోటీ చేయలేదు.
చేయలే. అవును,
ఇందిరాగాంధీ గారు ఓడిపోయిన తర్వాత కూడా మారి మెదక్ కట్ట వచ్చేసారు.
మెదక్కి వచ్చారు ఆవిడ.
చిక్కబళ్ళాపూర్ మెదక్ ఎలా వచ్చేసింది ఆవిడ.
అవును,
సోనియా గాంధీ గారు కూడా బళ్ళారి నుంచి పోటీ చేసింది.
బళ్ళారి. అవును,
ఇలాగా రాహుల్ గాంధీ గారు
వాయనాడు వదులుకోలేదుగా, అదే చెప్పు.
వాయనాడు వెళ్ళిపోయాడు. ఇక్కడ అక్కడి నుంచి వదిలేసి ఆమేదీలు అయ్యి వదిలేసి ఇలాగా చాలామంది కేసీఆర్ గారు కూడా మహబూబ్నగర్ అవన్నీ మార్చేసాడు.
అమేది.
అంటే ఎక్కడ సేఫ్ చూసుకుని పోటీ చేస్తారు.
అవును
ఇది అలా కాకుండా ఈయన ఓడిపోయినా సరే అదే నియోజకవర్గం, అసలు ఆ నియోజకవర్గం ఎంచుకోవటమే సాహసం.
అవును,
అక్కడ ఎంచుకుని అక్కడ ఎమ్మెల్యే ఏమో అక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఈయనమే గెలిచినోడు ఏం చేసాడు, గేదెలు పేడెత్తడం, పిడకలేయటం, ఉప్పర తట్టలు తీసుకుని ఇలా ఉప్పర తట్ట అంటారు ఇలాగా, దాన్ని పేడ గట్ట తీసుకుని వేస్తూ ఉంటారు, మట్టి గట్ట వేస్తూ ఉంటారు, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు.
సరేలేండి.
పొలంకి వెళ్తాం, గొట్టు మీద తలపాగా చుట్టుకోవడం, నిక్కర వేసుకోవడం, బనీన్ వేసుకోవడం, చెట్లు ఎక్కడం దిగడం, ఇలాంటి కమలాసన్కి ఆస్కార్ పోటీ వచ్చి ఫోటోలు రిలీజ్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళందరూ వీడు ఇంతలే అనుకుని లోకేష్ వెనకాల తిరిగారు.
అవును,
మాకు ఏమన్నా చేసి పెట్టమన్నా ఏం కావాలో వచ్చినా లోకేష్ని అడిగేవారు. ఆయనే అక్కడ యాక్టింగ్ ఎమ్మెల్యే, కరెక్ట్గా అక్కడ ఏముందో పని అక్కడ చేసి పెట్టేవాడు.
ఎస్.
రోడ్లు వేయించాడు, వాళ్ళ సంక్షేమం చూశాడు, కష్టం వస్తే ఆదుకున్నాడు, ఎలాంటి పరిస్థితి వచ్చినా వాళ్ళకి అండగా నిలబడ్డాడు.
అవును,
అంతకుని అంత మెజార్టీ వచ్చింది.
ఎస్
నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఆయన మరి ఇంకో బాధ్యత ఉంది కదా స్టేట్ మొత్తం, వాళ్ళ నాయకుడిగా ఎవరికి ఏ కష్టం వచ్చినా అండగా నిలబడ్డాడు.
ఎస్. అవును
అందుకే ఆయనకి తెలియాలి అంతే. అంటే నీకే కష్టం ఉంది, నీకే కష్టం ఉంది, ఇంటికి వచ్చి అడగడు కదా ఎవడన్నా. నీ కష్టం వచ్చిందని ఆయన తెలిస్తే ఎవరిని విడిచిపెట్టలేదు, అందరినీ ఆదుకున్నాడు.
అవును,
కాబట్టి ఊరికనే రాదండి ఇమేజ్. మీరు వెనకాల ఫాలోయింగ్ ఊరికనే రాదు, ఏదో ఒకటి ఉండాలి. అంటే వెనకాల సానుభూతో లేకపోతే వెనకాల ఏదో ఉందో ఇట్లా కష్టపడి పనిచేసాడు అన్ను.
అవును
జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో అతని వెనక ఫాలోయింగ్ వచ్చింది, పాల పొంగులా చల్లారిపోయింది కదా, అవునా కదా.
అవును,
ఓరు బాబు వీడు అనవసరం బాబు, వీడితో మరి పనికిరాదు, వీడు దొంగోడ్రా బాబు అని అర్థమైపోయింది అందరికీ. ముందేదో తెలియక అతను అధికారంలోకి వచ్చేదాకా ఏం చేస్తాడో అనుకున్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత తెలిసింది.
అంత అన్నాడు ఇంత అన్నాడు గంగరాజు అన్నట్టుగా. ఇప్పుడు మాకు ఒక పాట ఉంది, మా వైపున పాడతారు, అత్తర సాయి బోరారు అని ఒక పాట ఉంటుంది. అందులో అందరు మొగుళ్ళు భీమారం వెళ్ళి బిందెలు తెచ్చారు, నా మొగుడు భీమారం వెళ్ళి పళ్ళికిలించి బిత్తరపోయాడే అని పాడతాడు.
ఒకడు అవును.
అలాగే అందరు మొగుళ్ళు గుళ్ళోకి వెళ్ళి పళ్ళిచ్చి వచ్చారని దేవుడు పళ్ళిస్తారు కదా, నా మొగుడు పళ్ళికిలించాడు, పళ్ళికిలించి వచ్చాడు. ఆ పాటలో
మీరు తీసుకునే సందర్భాలు కరెక్ట్గా ఉంటాయి.
ఆ చరణాలు ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనుకోండి, అందరూ పెద్ద పెద్ద సమ్మిట్లు ఇలాంటివన్నీ జరుగుతాయి కదా ఈ దేశాల్లో గటన్నా, వెళ్ళి ఇలా చేతులు పిసుక్కుంటే ఎరుసూపులు చూస్తూ కూర్చుని కూడా, అవునా కదా?
ఎస్.
ఇంకో నాయకుడు ఎవడెళ్ళినా చదువుకున్నా చదువుకోకపోయినా ఒక రకమైన వాతావరణం, ఒక హోదా, స్టేటస్ నిలబడేలాగా ఒక గంభీర్యం అన్నీ ఉంటాయి.
మేనరిజమ్స్ కూడా కొంతమంది చాలా మందికి నచ్చల ఆ విషయంలో.
అతని మేనరిజం చాలా వరస్ట్గా ఉంటాయి. అలాగే అందరు మొగుళ్ళు గుళ్ళోకి వెళ్ళి పొళ్ళిచ్చి వచ్చారు, నా మొగుడు పొళ్ళికిలించి వచ్చాడు అంటది కదా. అలాగా ఎవరన్నా చావుకి వెళ్ళినా ప్రమాదాల దగ్గరికి వెళ్ళినా అందరూ విషాదంగా ఏంటి జరిగిందని చూస్తే ఇతను మాత్రం పొళ్ళికిలిచ్చి వస్తాడు అక్కడ, అవునా కదా?
అవును.
శవాల దగ్గరికి వెళ్తే ఎవడన్నా నవ్వుతాడండి? ఇది పరిస్థితి. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి చంద్రోదయం అయింది. పవన్ కళ్యాణ్ గారు మంచి పవనం, సమీరం, అంటే శీతల సమీరం పవనం, బాగా పవన్ కళ్యాణ్ గాలి వేస్తుంది హాయిగా.
ఎస్.
బీజేపీ కూడా ఉన్నారు వెనకాల, వాళ్ళు నేను పొగడలేను కాబట్టి ఆడేదో ఉన్నారు అండగా. Let them హ్యాపీగా, వాళ్ళు మంచి రోజులు వచ్చినాయి, బాగా హాయిగా మళ్ళీ పొరపాటు చేయకుండా ఈ దొంగోళ్ళని, బందిపోటు దొంగల్ని కొట్టండి, పర్లేదు, ఏమీ పర్లేదు. ఎవడన్నా ఓవర్ యాక్షన్ చేసినా జగన్ ప్రేమికుడు మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా దూరేసి ఆ పాములు ఓవర్ యాక్షన్ చేస్తే ఆడు ముఖం పగల కొట్టండి, ఏం పర్లేదు.